తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్యాలయంలో జరిగిన కౌన్సిలర్ల అవిశ్వాస తీర్మానానికి రాపూరు మండల వైఎస్సార్సీపీ నాయకులు పాపకన్ను మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్సార్సీపీ ముఖ్య నాయకులు వెంకటగిరిలోని నేదురుమల్లి బంగ్లాకి చేరుకున్నారు. వైసీపీ మద్దతుదారులు నక్క భానుప్రియ విజయం సాధించడంతో సంబరాలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దందోలు లక్ష్మీనారాయణ రెడ్డి, దుగ్గిరెడ్డి నరసింహారెడ్డి, డాక్టర్ ఖాదర్ బాషా, ఉమామహేశ్వరరెడ్డి, పిచ్చిరెడ్డి, అందేన వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు P G P N Boston University children specialist మరియు doctor M Swapnasudha M B B S F I D M sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.